హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజు అయితే పెసర పునుగులు చేద్దామండి. చూసేద్దాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ముందుగా అయితే ఈ పెసలు నానబెట్టి పెట్టుకున్నామండి రాత్రి నుండి. ఇలాగా నాని బాగా ఇవి బాగా 4 సార్లు కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నామండి. ఇవైతే ఇప్పుడు మిక్సీకి వేసేసుకున్నాం. మూత అయితే పెట్టేసుకొని మిక్సీకి అయితే వేసేసుకున్నాం. మిక్సీ అయితే వేసేసుకున్నామండి. ఇది గిన్నెలోకి తీసేసుకుందాం. గిన్నెలోకి అయితే తీసుకున్నామండి పిండి అంతా. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాం. పచ్చిమిరపకాయల ముక్కలు కొన్ని వేసేసి కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టాం, అది కూడా వేసేసుకున్నాం. కొత్తిమీర ఇది కూడా కొద్దిగా సన్నగా కట్ చేసి వేసేసుకున్నాం. జీలకర్ర కొద్దిగా, ఉప్పు కొంచెం వేసేసుకున్నాం. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. పిండి అయితే ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్నామండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని పెసర బోండాలు అయితే పెసర పునుగులు అయితే వేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. కళాయి అయితే పెట్టేసుకున్నామండి. ఆయిల్ అయితే పోసేసుకున్నాం. ఆయిల్ అయితే పోసేసామండి. వేడెక్కినప్పుడు ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు పెసర పునుగులు అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా చిన్నగా పెట్టుకోవాలండి గోళీలాగా.
పెసర పునుగులు అయితే వేసారండి. కాలనిద్దాం కాసేపు. పెసర పునుగులు అయితే ఇలా కాలుతున్నాయండి. ఇవన్నీ ఇలాగా తిప్పుకున్నాం. కొంచెంసేపు కాలనిద్దాం. ఇవన్నీ ఇలా దోరగా అయితే కాలినాయండి, తీసేసుకుందాం. వేరే గిన్నెలో పేపర్ మీద వేసుకుందాం. కూడా కొన్ని కాల్చుకున్నాం, ఇంకా కొన్ని వేసి. ఇలా అయితే ఇవి కూడా కాలినాయండి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. పెసల పునుగులు అయితే రెడీ అయినాయండి. ఇవి తీసి వేరే ప్లేట్లో పెట్టుకుందాం. ఇంతేనండి, పెసర్ల పునుగులైతే రెడీ అయిపోయినాయి. ఈ వేడి వేడిగా మసాలా కారం అండి ఇది. ఇదేమో నువ్వుల కారం, ఉల్లిపాయలు నంచుకొని తింటుంటే వేడివేడిగా ఉంటుందండి. అబ్బా ఏముంటుందిలే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా చేసుకొని తినండి. పెసర పునుగులు ఎలాగున్నాయో మీరు కూడా చేసుకొని తిని చూసి ఒక లైక్ చేయండి.